హలో సో నమస్తే ఫ్రెండ్స్. మనుషులు అర్థం కారు, వారి మనసులు అర్థం కావు. ప్రేమను కోరుకుంటారు కానీ ప్రేమతో మెలగరు. ధనం కోరుకుంటారు కానీ తగిన శ్రమ చేయరు. ఉత్తీర్ణత పొందాలి కానీ దానికి కృషి చేయరు. దేవుడు కనిపించాలి అంటారు కానీ ఆర్తితో ప్రార్థించరు. ఎక్కడికో చేరుకోవాలని భావిస్తారు కానీ అడుగు ముందుకు వేయరు. ఏమన్నా అడగడానికి ముందు అర్హత ఉందా లేదా అని ఆలోచించరు. మనిషి ఒంటరిగా బతకలేడనే భగవంతుడు బంధాలను సృష్టించాడు. అదేం విచిత్రమో మరి, బంధాలన్నీ తెంచుకొని మరీ ఒంటరిగా అవుతున్నారు. అనుభవానికి మించిన పాఠం లేదు, అవమానానికి మించిన గుణపాఠము లేదు. జీవితం క్రమశిక్షణ, సత్ప్రవర్తన, నిజాయితీలకు విలువనిచ్చే వారందరూ గొప్ప వ్యక్తులే. నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్లతో దూరంగా ఉండాలి, ఉండడమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నేళ్ల బంధాన్నైనా ఒక్క మాటతో తెంచేయగలరు. ఎవరు ఎంత చనువిచ్చినా నువ్వు నీ సరిహద్దుల్లోనే ఉండాలి. ఎందుకంటే కెరటాలు తీరాన్ని తాకితే వినోదం.